గవర్నమెంట్ జాబ్ మీ లక్ష్యమా?
10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు ఇంటర్ తర్వాత జీవితంలో స్థిరపడటానికి ఓ అద్భుతమైన అవకాశం.
డిఫెన్స్ కోర్సులో చేరి డిఫెన్స్ విభాగాలైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
తల్లిదండ్రుల ఆశలను సాకారం చేస్తూ ఎందరో విద్యార్థులను విజయ తీరాలకు చేర్చిన సంస్థ XL defence academy.
Gajwel Prajnapur మున్సిపాలిటీకి సంబంధించి బడ్జెట్ మీటింగు ఈరోజు నిర్వహించడానికి కొరకు గౌరవ సభ్యులందరికీ ఆహ్వానం పంపించడం జరిగింది. కానీ ఈరోజు కోరం లేనందువలన బడ్జెట్ మీటింగు 24 గంటల్లో మళ్ళీ నిర్వహించుటకు నిబంధనలు ఉన్నందున రేపటికి వాయిదా వేయడం జరిగింది. తిరిగి మళ్ళీ రేపు నిర్వహించుటకు గాను గౌరవ సభ్యులందరికీ ఆహ్వానం పంపిస్తాము.